హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మన వీడియోలో అందరికీ ఇష్టమైన చాలా రుచికరమైన ఆలూ పరాటాను ఎలా తయారు చేయాలో చూద్దాం. మనం పరాటా చేసేటప్పుడు ఆలూ పూర్ణం అనేది బయటికి రాకుండా ఎలా చేయాలనేది టిప్స్తో సహా చెప్తానండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ aloo paratha అనేది మనకి చాలా బాగా టేస్టీగా ఉంటుందండి, చాలా చాలా మెత్తగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మూడు ఆలుగడ్డల్ని తీసుకొని శుభ్రంగా కడిగి వీటిని కట్ చేసుకొని ఒక కుక్కర్లో వేసుకొని నీళ్లను వేసుకొని ఇందులో ఒక సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని దీనిపై మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ఈ ఉర్లగడ్డలను మనం ఎక్కువ ఉడికించకూడదండి. ఎక్కువ ఉడికిస్తే మనం పూర్ణం అనేది బాగా అనుకైపోతుందండి. అలా ఎక్కువ ఉడికించినా కానీ మనం పరాటా చేసేటప్పుడు పూర్ణం అనేది బయటకు వస్తుందండి. ఇలా ఒకటి రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు మనం పరాటా చేయడానికి పిండిని కలుపుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ని వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ని వేసుకొని కలుపుకోండి. చూడండి, పిండికి ఇలా బాగా ఆయిల్ పట్టేట్లు బాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోండి. మరీ ఎక్కువ వాటర్ ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోండి. పిండిని బాగా ఇలా మూడు నాలుగు నిమిషాలు బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. చూడండి, మనకి ఈ పిండిలోకి ఒక కప్పు మనం వాటర్ తీసుకుంటే నాకు ఇవి మిగిలాయండి. చూడండి, పిండిని ఈ విధంగా బాగా కలుపుకోండి. తర్వాత దీనిపై మూత పెట్టి ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు కుక్కర్ విజిల్లోని గాలి అంతా పూర్తిగా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, మనకి ఉల్లగడ్డ అనేది కరెక్ట్గా ఉడికింది. మరీ ఎక్కువ ఉడకకుండా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఆ నీటిని వంపేసి పైనున్న తొక్కను తీసేసి ఈ విధంగా మ్యాషర్తో మ్యాష్ చేసుకోండి. ఈ ఆలు అన్నింటినీ కూడా చూడండి, ఈ విధంగా బాగా మ్యాష్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక ఉల్లిపాయను వేసుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొత్తిమీరని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముక్కాలు టీ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడిని వేసుకోండి. ఈ పూర్ణంలోకి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ కారాన్ని కూడా వేసుకొని కలుపుకోండి. ఇదంతా కూడా బాగా కలుపుకోండి.
ఇలా బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పరాటా చేయడం కోసం ఈ పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇలా ఉండలుగా చేసి పెట్టుకోండి.
ఇప్పుడు కొద్దిగా పొడిపిండిని చల్లుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఒక ఉండను తీసుకొని ఇలా ప్రెస్ చేసుకొని చపాతీ కర్రతో ఇలా కొద్దిగా రుద్దుకొని, మరీ ఎక్కువ రుద్దుకోకుండా మనం రెడీ చేసి పెట్టుకున్న ఆలు పూర్ణాన్ని మనం చపాతీ ముద్ద ఎంతైతే తీసుకున్నామో అంత ముద్దని ఇందులో పెట్టి ఇలా మడుచుకోండి. చూడండి, ఈ విధంగా మడుచుకోండి. ఇప్పుడు ఇలా లైట్గా ఇలా ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ పొడిపిండి చల్లి ఇలా కొద్దిగా అద్దుకొని లైట్గా ఇలా ప్రెస్ చేసుకోండి. మనం పరాటా చేసేటప్పుడు ఆలు పూర్ణం చిదురవ్వకుండా ఉండాలంటే ఒక చిట్కా చెప్తున్నానండి, చూడండి. ఈ ఆలు పూర్ణం పూర్తిగా చల్లారిన తర్వాత పరాటా చేయడం వల్ల అది చిదురవదండి. గట్టిగా ప్రెస్ చేయకుండా లైట్గా ప్రెస్ చేయండి. ఇలానే అన్ని పరాటాలను చేసి పెట్టుకోండి.
ఇప్పుడు ఈ పరాటాలను కాల్చుకోవడం కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి బాగా వేడి చేయండి. పెనం బాగా వేడైన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పరాటాను వేసుకోండి.
రెండు వైపులా కొద్ది కొద్దిగా కాలిన తర్వాత ఒకవైపు ఆయిల్ని వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకుని రెండో వైపు కూడా ఆయిల్ని వేసుకోండి. మీరు ఈ ఆయిల్ ప్లేస్లో నెయ్యినైనా వేసుకొని కాల్చుకోవచ్చండి. చాలా బాగుంటాయండి,
చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి.
చూడండి, ఈ విధంగా రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
ఈ విధంగానే అన్ని పరాటాలను కూడా కాల్చుకోండి.
Please like, share, subscribe. Thank you for watching.